ఇటీవలే గుజరాత్లోని జామ్నగర్లో రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ రెండో కుమారుడు అనంత్ అంబానీ ప్రీ-వెడ్డింగ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అయితే ఈ ముందస్తు పెళ్లి వేడుకల వేదిక వద్ద చోరీ జరిగింది. ల్యాప్టాప్లు, 10 లక్షల నగదు చోరీకి పాల్పడ్డ ఐదుగురు దొంగలను ఢిల్లీ పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. నిందితులందరూ తమిళనాడులోని తిరుచిరాపల్లికి చెందినవారుగా పేర్కొన్నారు. ఫిబ్రవరి 12న అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుక జరిగింది. ఈ క్రమంలో అక్కడి రాజ్కోట్ వేదిక వద్ద పార్క్ చేసిన మెర్సిడెస్ కారు అద్దాలను పగలగొట్టిన నిందితులు 10 లక్షల నగదు, ఓ ల్యాప్టాప్ను చోరీ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. విచారణ సందర్భంగా మరో ఐదుగురు పేర్లు బయటపడ్డాయి. ఈ క్రమంలో పోలీసులు జగన్, దీపక్, గుణశేఖర్, ఏకాంబరాలను ఢిల్లీలో అరెస్ట్ చేశారు. వీరందరూ తమిళనాడులోని తిరుచాపల్లిలో గల రామ్జీనగర్కు చెందినవారని పోలీసులు గుర్తించారు. నిందితులు తొలుత రామ్జీనగర్ నుంచి జామ్నగర్కు వెళ్లారని పోలీసులు తెలిపారు. అక్కడి సెక్యూరిటీ కట్టుదిట్టంగా ఉండటంతో జామ్నగర్ బస్టాప్కు వెళ్లారు. అక్కడ నిలిపి ఉంచిన ఓ కారు అద్దాలను పగలగొట్టి ఓ ల్యాప్టాప్ చోరీ చేశారు. అనంతరం రాజ్కోట్కు వెళ్లి అక్కడ మెర్సిడెస్ కారు అద్దం పగలగొట్టి 10 లక్షల నగదు, మరో ల్యాప్టాప్ను దొంగిలించారు. రాజ్కోట్, జామ్నగర్, అహ్మదాబాద్, ఢిల్లీలో గత 4 నెలల్లో 11 ప్రాంతాల్లో చోరీలు చేసినట్లు నిందితులు విచారణ సందర్భంగా తెలిపారని పోలీసులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కేరళలోనూ నిందితులు చోరీలు చేశారన్నారు.